Sri Mahalakshmi Stotram భావం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అమ్మ, శ్రీపీఠ నివాసినివి, మహామాయా రూపిణివి, దేవతలచే పూజించబడు తల్లి, గదా శంఖచక్రాలను ధరించే దేవి మహాలక్ష్మి, నీకు అనేక నమస్కారములు. సృష్టి స్థితిలయాలకు మూలకారణమైన శక్తికి మహామాయ అని పేరు. ఆమెయే శ్రీచక్రారూఢ. సకల దేవతలు ఆమెనే పూజిస్తూ ఉంటారు. ఆమె శంఖచక్ర గదాహస్త అయి వైష్ణవి రూపంతో మహాలక్ష్మిగా, విష్ణుపత్నిగా జగద్రక్షణ చేస్తుంది. లక్ష్మి అంటే సర్వాన్ని చూచేది కనుకనే సర్వాన్ని రక్షించేది అయింది. విష్ణుపత్ని గనుక విష్ణువు ధరించే ఆయుధాలు లక్ష్మికి వర్తించాయి. అమ్మవారిది వైష్ణవీ రూపం. అమ్మవారి పంచప్రకృత్యాత్మక శక్తికి సంకేతాలు. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. గరుత్మంతునిపై కూర్చుండి పయనించే తల్లి, కోలుడు అనే రాక్షసునికి భయం కలిగించిన దేవి, సకల పాపహారిణివి అయిన మహాలక్ష్మి నీకు నమస్కారములు. విష్ణువుని అర్ధాంగి గనుక మహాలక్ష్మి కూడా గరుడ వాహనియే. లక్ష్మీ సహస్రనామం స్తోత్రం అరవై ఐదు శ్లోకంలో గరుడోపరి సంస్థిత అని ఉంది. గరుత్మంతుడు వేదమూర్తి గనుక భగవానుడు అతనిపై సంచరిస్తాడు, అంటే వేదాలపై విహరిస్తాడు. జగన్మాత అయిన లక్ష్మీదేవికి కూడా వేదారూఢయే. అమ్మవారు వేదమాత. కోలా విద్వాంసులు అనేవాళ్ళు స్వారోచిష మానువు కాలం వాళ్ళు. ఆ కాలంలో చైత్రవంశీయుడైన సురథుడు అనే రాజును కోలా విద్వాంసులు అనేవాళ్ళు జయించి అతనికి శత్రువులయ్యారు. కోలుడు, విద్వాంసుడు అనే ఈ రాక్షసులను అమ్మవారు లక్ష్మీ రూపంతో సంహరించింది కనుక కోలాసుర భయంకరి అయ్యింది. ఈ విషయం దేవీ సప్తశతి ప్రథమాధ్యాయంలో ఐదో శ్లోకంలో చెప్పబడింది. భగవతి నామస్మరణం సర్వపాపాల్ని నశింపజేస్తుంది. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞురాల, సకల వరాలు ప్రసాదించే దయామయ, సర్వదుష్ట శక్తుల్ని తొలగించే పరాశక్తి, అన్ని దుఃఖాలను హరించే లక్ష్మీదేవి నీకు నమస్కారములు. అమ్మవారు జగన్నాయకి, విష్ణుపత్ని కనుక ఆమెకు తెలియని విషయం ఉండదు. ఎవరికి ఏ సుఖం కలిగినా అది శ్రీదేవి యొక్క అనుగ్రహ విశేషమే.
అమ్మ సర్వజ్ఞ కనుక సర్వదుష్ట శక్తుల్ని, దుఃఖాలని తొలగించి అందరికీ సుఖ సంతోషాలని ప్రసాదిస్తుంది. బాహ్యాంతఃశత్రువులు నశిస్తేనే జీవునికి నిజమైన ఆనందం కలుగుతుంది. ఇందుకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చాలా ముఖ్యం. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిని బుద్ధిని ప్రసాదించే తల్లి, భుక్తిని ముక్తిని అనుగ్రహించే దేవి, మంత్రమూర్తి, దివ్యకాంతమయి మహాలక్ష్మి నీకు నమస్కారము. అమ్మవారు కార్యసిద్ధిని, అందుకు అవసరమైన బుద్ధిని ప్రసాదిస్తుంది. ఇహపర సౌఖ్యాల్ని అనుగ్రహిస్తుంది అమ్మ. అమ్మ మంత్రమూర్తి కనుక ఎవరు ఎలా భావించి పూజ చేస్తే వారి వారికి తగినట్లుగా రక్షణ ఇస్తూ ఉంటుంది. కార్యసిద్ధి, కార్యనిర్వహణ బుద్ధి, భుక్తి, ముక్తి ఇలా జీవికి అవసరమైన అన్ని ద్వంద్వాలను ప్రసాదించడం అమ్మ ప్రత్యేకత. అన్ని మంత్రాలు శ్రీం బీజమయాలే కనుక అమ్మ మంత్ర స్వరూపిణి. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతాలు లేని దేవి, ఆదిశక్తి మహేశ్వరి, యోగం వల్ల జన్మించిన తల్లి, ధ్యానంలో గోచరించే జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారములు. అమ్మ ఆదిశక్తి సృష్టి స్థితిలయాలకు కారణమైంది. ఈ తల్లికి మొదలు తుది అనేవి లేవు. సర్వకాల సర్వావస్థలలో అమ్మ చైతన్య స్వరూపిణి అయి ఉంటుంది. అమ్మ యోగం వల్ల సంభవించింది. యోగమంటే ధ్యానం. ధ్యానంలో మాత్రమే అమ్మ సాక్షాత్కారం కలుగుతుంది. కనుక అమ్మ యోగజ, యోగ సంభూత అయింది. అనగా పరమాత్మ స్వరూపిణి, జగత్ప్రభువునకు విష్ణుదేవుని భార్య. కనుక అమ్మ మహేశ్వరి అనగా జ్ఞానస్వరూపిణి. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల రూపంతోనూ సూక్ష్మ రూపంతోనూ మహారౌద్ర రూపంతోనూ కనిపించే తల్లి, మహాశక్తి స్వరూపిణి, గొప్ప ఉదరం గల జగజ్జనని, మహాపాపాల్ని హరించే దేవి మహాలక్ష్మి నీకు నమస్కారములు. లక్ష్మీదేవి రజోగుణ స్వరూపిణి, హిరణ్యవర్ణ కనుకనే ఆమె రౌద్ర స్థూల సూక్ష్మ రూపాలతో ఆయా సందర్భాలలో వ్యక్తమవుతూ ఉంటుంది. భౌతికంగా భక్తుల కోరికలకై పూజించే రూపం స్థూలం, ఇది రజోగుణాత్మకం. యోగులు నిష్కాములై ధ్యానించే రూపం సూక్ష్మం, ఇది సర్వగుణాత్మకం. ఇక శత్రు సంహారం కావించే రూపం తామసం, ఇది రౌద్రం. ఇలా త్రివిధ రూపాలతో శిష్టరక్షణ, దుష్ట శిక్షణ చేస్తూ అమ్మవారు విష్ణుదేవుని అనుసరించి ఉంటుంది. ఆమె మహాశక్తి. ఆమె గర్భంలో సమస్త బ్రహ్మాండాలు ఉన్నాయి. ఆమె పాప సంహారిణి, సకల లోక జనని. పద్మాసనాస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన భంగిమలో కూర్చొని ఉండే దేవి, పరబ్రహ్మస్వరూపిణి, పరమేశ్వరి, జగజ్జనని మహాలక్ష్మి నీకు నమస్కారము. మహాలక్ష్మి పద్మము నుండి జన్మించింది, పద్మములోనే నివసిస్తుంది, పద్మాన్నే ధరిస్తుంది, పద్మం పైన కూర్చుంటుంది, పద్మం పైన నిల్చుంటుంది. ఇలా ఆమె సర్వస్వము పద్మమే. పద్మం అంటే ఇందు లక్ష్మి ఉంటుంది. పద్యతే అత్ర లక్ష్మి అని శ్లోకం ఉంది. అమ్మ నివసించడం వల్లనే పద్మాలకు అంతటి శోభ, మృదుత్వం, ప్రశస్తి వచ్చాయి. పద్మాసన పద్మాన్నే ఆసనంగా కలిగి ఉండేది అయ్య పరబ్రహ్మ కనుక ఆయన అర్ధాంగియగు లక్ష్మియు పరబ్రహ్మమే. లక్ష్మి మహానాయకురాలు. సృష్టి స్థితి లయాలకు ఆమె కారణం. మాత అంటే గర్భం తనలో ఇముడ్చుకుని ఉండునది అని అర్థం. సకల లోకాలను తన గర్భంలో ధరించి సృష్టి చేస్తుంది కనుక జగజ్జనని. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. తెల్లని వస్త్రములు ధరించిన దేవి, అనేకాలైన అలంకారాలు దాల్చిన తల్లి, లోకస్థితికి కారణమైన విష్ణుపత్ని జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారము. మహాలక్ష్మిని శ్వేతాంబరధారిణిగా వర్ణించుట ఇందులో విశేషం. సాధారణంగా సరస్వతిని శ్వేతాంబరధారిణిగా స్తుతిస్తారు. ఇక్కడ లక్ష్మిని విద్యాలక్ష్మిగా భావించినప్పుడు ఆమె సరస్వతీ స్వరూపిణి అని భక్తులు భావిస్తారు. అష్టవిధ లక్ష్ములలో విద్యాలక్ష్మి నానాలంకార భూషితురాలు. ఆభరణాలన్నీ సువర్ణరత్నమయమైనవే. అమ్మ జగత్తునందలి చరాచర వస్తువులన్నింటా నిలిచి వాటిల్ని శక్తిమంతంగా తయారు చేస్తుంది. అది అమ్మవారి విభూతి అనగా ఐశ్వర్యం. లోకస్థితికి అమ్మవారే కారణం. ఫలశ్రుతి. మహాలక్ష్మ్యష్టక స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నవరదా శుభా. ఇతీంద్రకృతం శ్రీ మహాలక్ష్మ్యష్టకం సంపూర్ణం. ఇంద్రుడు గావించిన ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని నిత్యం భక్తి ప్రపత్తులతో పఠించే వాళ్ళు రాజ్యాధికారం మొదలు సకల అభ్యుదయాలు పొందుతారు.
రోజుకు ఒక మారు ఉదయం మాత్రమే పఠించేవారు మహాపాపాల నుండి విముక్తులవుతారు. రోజు ఉదయం సాయంకాలం రెండుసార్లు పఠించే వాళ్ళు ధనధాన్య సమృద్ధి గలవారవుతారు. మూడు కాలాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం పఠించేవాళ్ళు సకల శత్రుబాధల్ని తొలగించుకొని సుఖంగా జీవిస్తారు. అట్టివారికి మహాలక్ష్మి ప్రసన్నురాలై కోరిన వరాలు ఇస్తుంది, శుభాలను కలిగిస్తుంది. ఏ స్తోత్రాన్ని పఠించి ఫలం పొందాలన్నా భక్తి ముఖ్యం. భక్తి లేని పారాయణం చిల్లులు పడిన కుండలో పోసిన నీళ్ల వలె వృధా అవుతుంది. సర్వం మహాలక్ష్మి ఆధీనం. ఆ తల్లి అనుగ్రహిస్తే సకల జీవులు ఇహపర సుఖజీవులై ఉంటారు. కామక్రోధాదులైన అరిషడ్వర్గమే మహాశత్రువులు. వాళ్ళు నశిస్తేనే మానవులు శుద్ధ అంతఃకరణులవుతారు, భగవద్ అనుగ్రహానికి పాత్రులవుతారు. అట్టివారిని మహాలక్ష్మి తన బిడ్డలుగా ఆదరించి రక్షిస్తుంది. అంతఃశత్రువులను కూల్చాలంటే మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో స్తుతించి పూజించాలి. త్రిలోకాధిపతి యగు ఇంద్రుడు గావించిన ఈ దివ్య స్తోత్రాన్ని మహర్షులు మనకు అనుగ్రహించారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.